తప్పకుండా.
లక్ష్మి గారు రండి.
నమస్తే మేడం.
నమస్తే. లక్ష్మి గారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఆంధ్ర అండి.
ఆంధ్ర. ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాను.
జాబ్ చేస్తూ ఉంటారు. ఓకే, మీకేంటి పెళ్ళయిందా?
మ్యారేజ్ అయింది.
పెళ్ళయింది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళై?
ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది.
Two three years. Love marriage arranged?
Love marriage చేసుకున్నాం.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. పిల్లలు ఉన్నారా?
ఒక పాప పాప ఉంది.
పాప ఉంది. ఓకే, మరి ఇక్కడికి దేని గురించి వచ్చారండి మీరు?
మా ఫాదర్ గారు చనిపోయారు.
ఓకే, మీ ఫాదర్ ఎప్పుడు చనిపోయారు?
మమ్మీ ఉన్నారు. మా ఫాదరు ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది చనిపోయి.
ఓకే
మమ్మీ ఉన్నారు. ఏంటంటే మాకు ఇంకెవరు లేరు వెనకాల,
అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు, ఒకతే కూతురువి.
ఎవరు లేరు. అది కొంచెం కష్టపడుతూ డిగ్రీ వరకు చదివిన, హైదరాబాద్ వచ్చి జాబ్ చేసుకుంటున్నా ఫైనాన్షియల్గా.
ఓకే.
సురేష్ అన్న అబ్బాయి పరిచయం అయ్యారు. మా ఇద్దరి స్నేహం ఎట్లా ఒక స్నేహం కింద ఏర్పడింది. అలా ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ చేసుకుని లవ్ చేసుకుంటూ మొదలుపెట్టాం.
ఎన్ని సంవత్సరాల క్రితం లవ్ అమ్మా అది?
అది ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి లవ్.
అప్పట్లో టూ Three years.
అప్పట్లో.
అతనేం పని చేసేవాడు?
అతను జాబ్ చేస్తాడు మా ఆఫీసులోనే జాబ్.
ఓకే. మీరేంటి హాస్టల్లో ఉండేవాళ్ళ ఏదైనా రూమ్లో ఉండేవాళ్ళ?
నేను హాస్టల్లో ఉండేదాన్ని, తను వేరే రూమ్లో ఉండేవాడు. సర్లే అని తను మామూలుగా ఫిజికల్గా అట్లా చేస్తూ ఉంటే నేను కొంచెం సీరియస్ అయ్యా. అప్పుడే వద్దు, కొంచెం లైఫ్లో సెటిల్ అయ్యాక చూస్తాం సురేష్ అని చెప్పా.
అతను ఫిజికల్గా దగ్గరకు వస్తుంటే మీరు ఆపేశారు, మ్యారేజ్ అయినాకే ఏదన్నా ప్రొసీడ్ అవుదాం అని.
నేను ఆపేసా. అవును, అంటే కమిట్ అవ్వలే, ఫస్ట్లో కమిట్ అవ్వలేదు.
సో మీరు ఫిజికల్గా కమిట్ అవ్వాలా ఇద్దరు? ఓకే అమ్మ, ఓకే.
తర్వాత ఇంకా తను నా లవ్ చేస్తున్నాడు కదా అని నేను తర్వాత కమిట్మెంట్ అయ్యా. ఫస్ట్
ఇంకా పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకం కుదిరాక ఇంకా మీ ఇద్దరు కలిసారు.
సెకండ్ టైం కూడా ప్రపోజల్ చేసినప్పుడు సరే నేను ఇంకా తన ఇష్టంతో నా ఇష్టంతో ఇద్దరు కమిట్మెంట్ అయ్యామన్నమాట.
ఫిజికల్గా కలిసారు మీరిద్దరు. ఒకసారి ఆపావు, రెండు సార్లు ఆపావు, మూడోసారి నువ్వు కూడా ఇంట్రెస్ట్ చూపించావు,
తను నన్ను మ్యారేజ్ చేసుకుంటానన్నాడు. నేను మా పేరెంట్స్ని ఒప్పిస్తే మా మమ్మీ ఒక్కరే కాదు ఉన్నారు, సరే ఒప్పుకున్నారు.
మాట ఇచ్చాక.
వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే తను నేను
ఎందుకమ్మా ఒప్పుకోపోవడానికి కారణం ఏంటి? ఏదైనా క్యాస్ట్ డిఫరెంటా, ఫైనాన్షియల్ డిఫరెన్సా?
క్యాస్టులు డిఫరెంట్ అను.
మీ ఇద్దరు వేరే వేరే క్యాస్ట్.
తర్వాత మేమిద్దరు ఇష్టపడి ఎంగేజ్మెంట్ చేసుకున్నాం.
మీ అమ్మగారు ఒప్పుకున్నారమ్మా? మీ అమ్మగారికి ఏం అభ్యంతరం లేదు
ఆహా లేదు మమ్మీకి. సరే అని ఎంగేజ్మెంట్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్లో కానీ మామూలుగా మాట్లాడుతాం కానీ ఏది లేదు, ఇంక రెస్పాన్స్ లేదు. నాకు కొంచెం టెన్షన్ వచ్చింది ఒక టూ త్రీ డేస్ అట్లా. తర్వాత నేను సడన్గా ప్రెగ్నెన్సీ రావడం వల్ల నాకు ఇంకా టెన్షన్ పెరిగిపోయింది.
కదమ్మా? ఏంటి నాకు అర్థం కాలేదు. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఫోన్ కాంటాక్ట్ లేదా?
లేరు.
ఎవరిది లేదు?
వీళ్ళ మమ్మీ సురేష్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కానీ సురేష్ కూడా లేడు.
సురేష్ది ఉందా? సురేష్ కూడా లేడా?
లేడు. ఒక
మీ ఇద్దరు ఒకే చోట పని చేస్తున్నారన్నారు
వీళ్ళిద్దరే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు.
ఎంగేజ్మెంట్ చేసుకున్నాం, మ్యారేజ్ ఒక ఫోర్ డేస్ మ్యారేజ్ ఉందంగా
కదా? ఒకే చోట పని చేస్తున్నారు.
అమ్మ ఎంగేజ్మెంట్ అన్నావు, ఇప్పుడు బోత్ ఫ్యామిలీస్ కలిపి చేశారా, మీ ఇద్దరే చేసుకున్నారా?
తర్వాత మేము కలిపే చేసుకున్నాం.
బోత్ ఫ్యామిలీస్ యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశాడు అతను.
ఫోన్ లిఫ్ట్ చేయడం, నాకు ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చింది సురేష్ అన్న. అయితే వాళ్ళ మమ్మీ ఏదో పాయిజన్ తీసుకున్నారు ఇట్లా చేసుకుంటే అని బ్లాక్మెయిల్ చేస్తూ మొదలుపెట్టారు.
అప్పటి నుంచి ఫోన్ లిఫ్ట్ చేయడం ఆపేశాడా?
దేనికి? కల ఒప్పుకోనే కదా ఎంగేజ్మెంట్ చేశారు, మరి ఇంకా అవన్నీ
ఎంగేజ్మెంట్ చేశారు.
అంటే నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పినా వాళ్ళు ఇట్లా చెప్పినారు.
ఎందుకు?
అప్పుడు ఇంకా ఫాస్ట్గా మ్యారేజ్ చేసేస్తారు కదమ్మా.
వాళ్ళు ఒప్పుకోలేదు, కాంటాక్ట్లో కూడా లేరు.
అంటే వాళ్ళకేమైనా డౌటా ఈ ఎంగేజ్మెంట్, ఈ ప్రెగ్నెన్సీ అనేది మా అబ్బాయితో కాదు వేరే వాళ్ళతో అని?
అదే డౌట్ అనుకుంటండి. నేను సురేష్ నీకు పిచ్చి పట్టిందా, ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ టైంలో అట్లా చెప్తుంది కరెక్టేనా అన్నాను.
ఒకటి క్లారిటీ అమ్మా, ఎంగేజ్మెంట్ ముందు ప్రెగ్నెన్సీయా, ప్రెగ్నెన్సీ తర్వాత ఎంగేజ్మెంటా?
ఎంగేజ్మెంట్ అయ్యాక ప్రెగ్నెన్సీ అయింది.
ప్రెగ్నెన్సీ అనేటటువంటి అంటే నీకు తెలుసు కానీ అతనికి చెప్పటం అనేది ఎంగేజ్మెంట్ అయిన తర్వాత చెప్పావా?
ఆహా లేదు,
తెలియడమే అప్పుడు తెలిసింది.
ఎంగేజ్మెంట్ అని ఒక టూ త్రీ డేస్లో నేను ప్రెగ్నెంట్ అయ్యా.
కానీ నీకు తర్వాత కాంటాక్ట్ పోయింది అని అన్నావు కదా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత.
వా తను కాంటాక్ట్ చేయడం మానేశాడు. ఇంకా నేను
ఎప్పుడైతే నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పావో
అప్పుడు చెప్పాను, అప్పటి నుంచి కాంటాక్ట్ చేయడం మానేశాడు.
అప్పుడు అర్థమైంది.
తర్వాత నేను తనకు చెప్పా ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే తన రెస్పాన్స్ లేదు. నెక్స్ట్ ఏంటంటే మా మమ్మీ వాళ్ళు అన్నారు కేసు పెడదాము వాళ్ళ మీద అన్నారు.
అలా ఎన్ని రోజులు ట్రై చేశారు మీరు? ఎన్ని రోజులు రెస్పాండ్ అవ్వకుండా ఉన్నాడు?
అలా ఒక టెన్ డేస్ దాకా రెస్పాన్స్
టెన్ డేస్ వరకు ఇంకెవరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఏం లేదు. పోనీ ఇంటికి వెళ్ళి ఏమైనా కలిసారా?
ఇంటికి వెళ్తే వాళ్ళు లేరు, వాళ్ళ మమ్మీ వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారని.
ఇంట్లో కూడా లేరు వాళ్ళు.
అవును, వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం ఏదో ఉంది. ఒక కోడలివి కాబోయే కోడలివి వెయిట్ చేయాలా? పది రోజులు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతావా?
లేదు మేడం మామూలుగా నేను వెళ్ళాము కేసు పెడదాం
అంటే అప్పటి వరకు రెగ్యులర్ కాంటాక్ట్ అమ్మా, ఫోన్ కాల్స్ కానీ అన్ని రెగ్యులర్గా మాట్లాడుకునేవారా?
మాట్లాడుకునేవాళ్ళు. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పానో ఇంక అప్పటి నుంచి కాంటాక్ట్లో లేరు మేడం.
ఫస్ట్ టైం నీ జీవితంలో టెన్ డేస్ గ్యాప్ వచ్చింది.
అది నీకు భయం అయింది. నేను ప్రెగ్నెన్సీ అని చెప్పిన తర్వాత కాంటాక్ట్లో లేరు అని వాళ్ళ ఇంటికి వెళ్ళావు, డోర్ లాక్లో ఉంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారా?
తర్వాత మేడం వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చారు. సర్లే మ్యారేజ్ చేసుకుంటాను ఒప్పుకున్నాడు సురేష్.
ఓహో, నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం వల్ల ప్రెజర్ వల్ల తప్పక పెళ్లి చేసుకున్నాడా లేకపోతే ఇష్టంగానే చేసుకున్నాడా?
అవును తప్పక పెళ్లి చేసుకున్నాను. కంప్లైంట్ ఇవ్వడం వల్ల పెళ్లి చేసుకున్నాడు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు
ఎన్ని ఇయర్స్ బ్యాక్ పోలీస్ స్టేషన్లో పెళ్ళి అయిందమ్మా?
Three years అయితే మేమిద్దరం మ్యారేజ్ చేసేసుకున్నాం.
Three years back. Okay.
వాళ్ళ ఇంట్లో వాళ్ళేమో ఎవరు రాలేదు.
పెళ్ళికి ఎవరెవరు వచ్చారమ్మా? ఎవరు రాలే? వాళ్ళ అమ్మాళ్ళు ఎవరు రాలే? మీ అమ్మగారు వచ్చారా?
ఎవరు రాలేదు, మేమే చేసేసుకున్నాం.
మీ అమ్మగారు కూడా రాలే.
పోలీసులు పోలీస్ స్టేషన్లో చేశారా రిజిస్టర్ ఆఫీస్లోనా?
లేదు మేము గుళ్ళో చేసుకున్నాం.
మీ ఇద్దరు వెళ్ళి గుడిలో చేసుకున్నారు. చేసుకోకపోతే కేసు రిజిస్టర్ చేస్తానంటే భయపడి అతను నీతో పాటు వచ్చాడు, నువ్వు అతను వెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకున్నారు.
అవును చేసుకుని తప్పక చేసుకున్నాడు. అవును
ఫొటోస్ ఏమన్నా ఉన్నాయమ్మా? ఏమీ లేవా?
ఫొటోస్ ఉన్నాయి.
ఓకే.
పెళ్ళి అయ్యే టైంకి ఎన్నో నెలమ్మా నీకు ప్రెగ్నెన్సీ?
అప్పుడు నాకు త్రీ మంత్స్ అనుకుంటా.
Third month.
అయితే వీళ్ళు ఉన్నారు కదా వీళ్ళ మమ్మీ వాళ్ళు, మీరు వేరే కాపురం పెట్టండి అని అన్నారు. సరే సపరేట్గా
అసలు మిమ్మల్ని ఇంటికే రానివ్వలేదు వాళ్ళు. మా ఇంటికి రావద్దు, మీ చావు మీరు చావండి అన్నారా?
అదే రావద్దు అన్నారు, వేరే కాపురం పెట్టు అన్నారు. వేరే రూమ్ తీసుకుని నేను ఇట్లా జాబ్ చేస్తూ ఆహ్, చూసుకుంటాను. కానీ తనకు మధ్యలో డ్రింక్ ఆహ్, ఒకటి అలవాటయింది. డ్రింక్ చేయడం ఒకటి అలవాటయింది.
మధ్యలో ఎందుకు అలవాటు అవుద్దిలే, ముందు నుంచే ఉండుంటుంది.
ఆ! జాబ్ కూడా మానేసి అవును.
నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఎక్కువై ఉంటుంది.
తిరగడం, ఇట్లా డ్రింక్ చేయడం, కొట్ ఆ!
జాబ్ మానేశాడా?
జాబ్ మానేసాను. ఆ! మానేసాను జాబ్.
జాబ్ మానేశాడు. మరి ఇల్లు ఎట్లా రన్ అవుతుంది నీకు?
ఆ! నేను ఏదో ఫైనాన్షియల్‌గా జాబ్ చేసి అట్లా ఉండేదాన్ని. నన్ను కూడా
సో ఇల్లు నువ్వే రన్ చేసేదానివి. నీ పుట్టింది ఎవరు, పాప బాబా మీకు?
ఆ! పాప నన్ను కూడా జాబ్ మానేయమనేవాడు. సరే జాబ్ మానేసాను.
ఇద్దరు జాబ్ మానేస్తా?
ఫుల్ టైం మదర్ ఫాదర్ మీ ఇద్దరుని?
ఆ! జాబ్ మానేయమన్నాడని మానేసాను. తను మారతాడని నేను జాబ్ మానేసాను.
మరి ఇల్లు ఎలా గడుస్తుంది? తిండి ఎవరు పెడతారు? వాళ్ళ అమ్మ నాన్న ఎవరు?
అదే మేడం. మా అమ్మ వాళ్ళు ఆహ్, వాళ్ళ రిలేటివ్స్ గట్టా తె తెచ్చి అట్లా ఉంచేదాన్ని.
ఉన్నది మీ అమ్మ ఒక్కతే.
అయితే అవి మా మనీ కూడా పట్టుకెళ్ళి డ్రింక్ చేయడం మొదలుపెట్టేవాడు. ఏంటంటే నాకు
ఎందుకు నువ్వు బలవంతంగా పెళ్లి చేసుకున్నావనా, లేకపోతే వాళ్ళ అమ్మకి హెల్త్ బాగున్నప్పుడు పోలీస్ స్టేషన్ లో కేసు వేసావనా?
అంటే నేను పోలీస్ పోలీస్ స్టేషన్‌లో కేసు పెట్టినాగా
సరే, ఆ టెన్ డేస్ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదంట అతను?
వాళ్ళ మమ్మీ వాళ్ళు ఒప్పుకోలేదు కదండీ.
తప్పించుకుందాం
సో అతను తప్పించుకుందాం, పెళ్లి చేసుకోకూడదనే అనుకున్నాడు.
ఆ! ఎస్కేప్ అవుదామని కాల్
కదమ్మా. ఇద్దరు ఉద్యోగాలు మానేసి, నాకు అర్థం కావట్లేదు, ఇద్దరు ఉద్యోగాలు మానేసి ఏం చేసేవారు? చెక్క భజన?
డ్రింక్‌కి అలవాటు పడిపోయాడు సార్ తను.
అది ఓకే లేదు
అదే సార్ అడుగుతున్నారు ఇప్పుడు, ఆయన జాబ్ లేదు, తాగి తిరుగుతున్నాడు, నువ్వు జాబ్ మానేస్తే చెక్క భజన చేసుకుంటారా అని అడుగుతున్నారు.
ఇప్పుడు నేను నేను జాబ్ చేస్తే మళ్ళీ నా మీద డౌట్ పడుతున్నాడని జాబ్ మానే
అమ్మ డౌట్ గురించి కాదు, నీకు ఒక పాప కదా, ఆయన ఎలాగో తాగి తిరుగుతున్నాడు, నువ్వు కూడా ఎలా మానేస్తావు? చదువుకున్న దానివి, జాబ్ చేస్తున్నావు.
అంటే మార్ మారతాడని నేను మారతాడు, తనే జాబ్ చేసుకుంటాడని మానేసాను మేడం.
మారతాడని వెయిట్ చేస్తూ, ఆయన ఏది చెప్తే అది వింటే మారతాడు, హెరాస్మెంట్ చేయకుండా అని.
కాదమ్మా. నేను అడిగింది ఎందుకు ఉద్యోగం మానేసావంటే అతనికి నీ మీద ఏమన్నా బయటికి వెళ్ళే ఆడవాళ్ళ మీద అనుమానమా?
అవును సార్. అవును. డౌటే సార్ తనకి.
మరి అది చెప్పాలి కదా నువ్వు.
ఆ! మెయిన్ అదే సార్ డౌటు. ఇంకోటేంటంటే సార్, నా ఫ్రెండ్ టెన్త్ క్లాస్ ఫ్రెండు. తను రియల్ ఎస్టే చేస్తున్నాడు. ఆహ్, అయితే నాకు ఆన్‌లైన్‌లో జాబ్ ఇప్పించాడు.
ఏం పేరమ్మా అతని పేరు? మీ క్లాస్మేటా అతను?
శివ, శివ.
శివ. ఏం అతను ఏమవుతాడు నీకు?
తను నా టెన్త్ క్లాస్ నుంచి ఫ్రెండు.
అంటే చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్.
జస్ట్ ఫ్రెండేనా లవరా?
ఆ! ఫ్రెండే.
ఈ మధ్యలో కూడా కంటిన్యూస్గా ఫ్రెండ్షిప్ నడుస్తుందా మీకు?
ఆ! నడుస్తుంది.
ఎలాగ బయట పరిచయమా లేదంటే
లేదు సార్, మామూలుగానే మాట్లాడుకుంటాం సార్ డైలీ. ఇట్లా నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకుంటే ఇట్లా ఇంట్లో ఉండి జాబ్ చేసుకోవచ్చు అని చెప్తే.
ఎందుకు అప్పుడు సడన్గా ఎందుకు వచ్చాడు మళ్ళీ? నీకు పెళ్ళి అయ్యింది ఇవన్నీ తెలుసా అతనికి?
మీ ఆయనకి నీ ఫ్రెండ్ ఇలా ఉన్నాడని తెలుసా?
శివ గురించి
ఆ! తెలుసు.
అతనికి మ్యారేజ్ అయిందమ్మా?
అతనికి అవ్వలేదు.
అవ్వదు.
అయితే ఇంట్లో ఉండి నువ్వు ఇట్లా జాబ్ చేసుకుంది గానంటే ఇట్లా ముప్పై వేలు అట్లా ఇంట్లో ఖర్చు పెట్టుకొని వేస్తే నా ఫోన్ లాక్కుని తను నువ్వు నీకెందుకు వేశాడు థర్టీ థౌజండ్ ఇట్లా నువ్వు తనతో తిరుగుతున్నావు అది ఇదని.
నువ్వు ఫోన్ చేసే టెలికాలర్ ఇంట్లో ఉండి చేసే జాబ్కి థర్టీ థౌసండ్ వేసాడా మంత్లీ?
హ్మ్.
అబ్బా.
అతను ఎంప్లాయర్ అమ్మా? అదే శివ అన్న అతను ఎంప్లాయరా? లేదంటే రికమెండ్ చేసి నీకు జాబ్
లేదు సార్. తను రికమెండ్ చేసింది నాకు జాబ్.
మరి మీ ఆయన పర్మిషన్ తీసుకోవచ్చుగా? ఏమండి ఇలాగ మీరు అసలైన ఉద్యోగం మానేయమని.
అయ్యే చెప్తే వాళ్ళు తను వినిపించుకునే పొజిషన్‌లో లేడు సార్. తనకి ఎప్పుడైనా
నువ్వు జాబ్ చేస్తున్నావు అని తెలుసా? అది కూడా తెలీదా మీ ఆయనకి?
ఆ! జాబ్ చేస్తున్నా తెలుసు. ఆ డబ్బులు కూడా తీసుకుని వెళ్ళి డ్రింక్ చేయడం అట్లా చేసుకునేవాడు.
ఇంట్లో ఒక్క నిమిషం టైం దొరకలేదా మీ ఆయనకి చెప్పడానికి? మరి అంతలానా? ట్వంటీ ఫోర్ అవర్స్ తాగుతానే ఉంటాడు ఆయన.
చెప్పానండి తెలుసు అతనికి.
ఏం జాబ్ చేస్తున్నా తెలియదు, ఎవరు ఇప్పించారనేది తెలియదు.
అహా! చెప్పాను వివరంగా మొత్తం చెప్పాను. అయితే మాకు కొంచెం మనీ వేయమని ఆ మనీతోని తాగుతూ మొదలుపెట్టేవాడు.
మనీ ఎవరిని ఏమన్నాడు, నిన్న ఆయన?
నన్ను. ఆ! తను అకౌంట్‌లోకి.
ఇలా ఎన్ని నెలలు వర్క్ చేశారు మేడం మీరు? ఎంతకాలం వర్క్ చేశారు?
ఎంతకాలం ఒక టూ, త్రీ మంత్స్ అట్లా.
అంతే.
ఏంటి ఈ టూ త్రీ మంత్సా లేకపోతే ఎప్పుడోనా?
ఆహా! ఈ టూ, త్రీ మంత్స్.
ఈ టూ త్రీ మంత్స్ ఈ టూ త్రీ మంత్స్లో నీకు టూ మంత్స్ శాలరీ వచ్చింది, అది మీ ఆయనకి ఇచ్చావు, తాగి ఇది చేస్తున్నా.
అప్పటి నుంచి అది తను డౌట్‌గా నువ్వు తనతో ఉంటున్నావు అందుకనే చేస్తున్నావు.
మాకు అదే డౌట్ వచ్చిందిలే కానీ, ఎందుకంటే నువ్వు ఇంట్లో ఉండి చేసే టెలిఫోన్ కాలర్స్ ముప్పై వేల శాలరీలు అంటే ఆవిడ వర్కౌట్ అయ్యే వ్యవహారం కాదు. పెద్ద క్యూ కడతారు చాలా మంది. అదేదో బాగుంది కంఫర్ట్ జాబ్ అని. వేరే ఆల్టర్నేట్ జాబ్ ఉంటేనే నీకు ముప్పై వేలు పడతాయి. మీ ఆయనకి డౌట్ రావడంలో తప్పే ఉందమ్మా.
మేడం కొంచెం మీరే ఏదోటి
ఏం చేయాలా? మీ ఆయన్ని నిన్ను కలపాలా, మీ ఫ్రెండ్ని నిన్ను కలపాలా?
అదే అసలు మీ ఆయన ప్రాబ్లం ఏంటి? మీ ఆయన ప్రాబ్లం ఏంటి? మీ ఆయన ప్రాబ్లం ఏంటమ్మా?
డబ్బులు తీసుకున్నాడు, ఖర్చు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నాకు తను కావాలండి. అందుకు.
నీకెవరు కావాలమ్మా?
మా హస్బెండ్ కావాలి సార్.
మీ హస్బెండ్కి నువ్వెందుకు వద్దంట?
అదే మీరు అడగండి.
అలా కాదు, నీకు తెలిసి ఉంటుంది కదా.
మీ హస్బెండ్ ఇప్పుడు నీతో కలిసి ఉన్నాడా వెళ్ళిపోయాడా?
ఆ! కలిసి ఉండట్లేదు మేడం.
ఎందుకమ్మా, ఏం జరిగింది?
నేను కేస్ పెట్టనని అదొకటి కోపం ఉంది. ఇంకోటేమో పిల్లల్ని చూసుకోరు, పట్టించుకోరు.
ఓకే,
ఈ పిల్ల నాకే పుట్టిందా? లేకపోతే
శివాకు పుట్టిందా అనేది డౌటా?
Doubt madam.
ఆహా, సరే, మరి మీ ఆయన కూడా పిలుస్తాం, నిజా నిజాలు ఏంటో తెలుస్తా
ఓకే మేడం.
నీకు మీ ఆయనకి పుట్టినటువంటి బిడ్డే.
హ్మ్.
అని నువ్వు అంటున్నావు, మీ ఆయన కాదంటున్నాడు.
ఆ! నేను ఆ!
సరే, ఆయన కూడా మళ్ళీ
పది రోజులు అయింది మీ ఆయన వదిలేసి వెళ్ళిపోయి, అందుకే ఇక్కడికి వచ్చావు అంతేనా? ఇప్పుడు మీ అమ్మ కాంటాక్ట్ లో ఉందా?
మమ్మీ ఉంది.
మమ్మీ మమ్మీతో చెప్పావా ఈ విషయం?
హ్మ్. చెప్పాను.
టీవీ షోకి వెళ్ళి వాళ్ళు సాల్వ్ చేసేస్తారని చెప్పారా? పది రోజులకి మీ ఇళ్ళ దగ్గర చూసుకోవాలి, అందరూ టీవీ షోలకు వస్తే ఎట్లా అమ్మా?
ఆవిడ పది రోజులకి అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయింది, ఇప్పుడు పది రోజులకి మళ్ళీ ఇటు వచ్చింది.
అమ్మా ఇప్పుడు ఈ శివ అన్న వ్యక్తి ఎక్కడున్నాడు ప్రస్తుతం?
ఇప్పుడు ఇక్కడికొచ్చాడు.
ఎక్కడికి వచ్చాడులే, అక్కడెక్కడున్నాడు?
అక్కడ తను జాబ్ చేసుకుంటు
మీ ఇంటికి దగ్గరలో ఉంటాడా అని అడుగుతున్నారు సార్.
నీ జాబ్ డిస్కంటిన్యూ చే ఇప్పుడు ఆపేసావా?
ఆ! ఆపే ఆ!
టెలికాలర్ జాబ్ ఆపేశారా? మీ ఇద్దరి మధ్యన శ- శ- శివ నువ్వు మాట్లాడుకుంటున్నారా, ఆపేశారా?
sreevani మామూలుగా మాట్లాడుకుంటే ఫ్రెండే కదా సార్.
ఈ మామూలుగా మాట్లాడటం కాదు, కంటిన్యూస్గా మాట్లాడుకుంటున్నారా?
ఆ! కంటిన్యూస్‌గా మాట్లాడు
మీరు మాట్లాడుకుంటున్నట్టు మీ వారికి తెలుసా?
ఆ! తెలుసు సార్.
తెలుసు. ఆ మాటలు ఆపు మహాతల్లి అని అన్నాడా, అనలేదా?
ఆ! లేదు అనలేదు.
నువ్వు ఉద్యోగం చేయటం ఇష్టం లేదా, లేదంటే శివతో మాట్లాడటం ఇష్టం లేదా?
జా అసలు జాబ్ చేయడమే మానేయ అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అసలు ఫస్ట్ టైం మీ హస్బెండ్ జాబ్ మానిపించేశాడు నిన్ను.
అవును.
ఇది ఇంట్లోనే ఉండి చేసుకునే జాబ్ కాబట్టి మీ ఆయనకి చెప్పి నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. ఇంట్లో ఉండి చేసే జాబ్కి ఇంత శాలరీ ఎందుకు వస్తుంది అనేది ఆయన క్వశ్చన్. నీకు జాబ్ ఇప్పించిన వ్యక్తి ఎవరు అనేది ఒక క్వశ్చన్. అతను నీకు ఆల్రెడీ టెన్త్ క్లాస్ నుంచి తెలిసిన classmate cum friend cum ఇంకేదన్నా. సో అది మీ ఆయనకి డౌట్ వచ్చింది, అసలు ఈ పెళ్ళే నాకు పుట్టలేదని ఈ వంక ఒకటి తీసుకొని ఇప్పుడు అతని మీద, శివ మీద డౌట్ రేస్ చేశాడు. సరే మేడం, వాళ్ళ హస్బెండ్
శివ మీద డౌట్ రైజ్ చేశాడా చేయలేదా?
చేశాడు మేడం.
చేశాడు.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.